అసలు పేరు కమ్మ కమ్మ అని చెప్తారు. కల్మషం లేని మనస్తత్వం ఉన్నవాడే కమ్మ. అందుకే కమ్మ అనే పక్కన సున్నా పెట్టి ఖమ్మం. ఎవడైనా రావాల్సిందే ఈ గుమ్మం. వాళ్ళకు తెలిసింది దాన ధర్మం, అందుకు అంకితమైంది చర్మం. మీలో ఉండేది ఎటువంటి మర్మం, మమ్మల్ని గుర్తుపెట్టుకోపోవటం మన కర్మం. మీరందరూ ఐకమత్యం మీద ఉండాలి. ఖమ్మం జిల్లా ఇటువంటి బిడ్డలు లేకపోతే గుల్ల. ఆయన చూడటానికి వచ్చారు పిల్ల జల్ల, ఏం చేసినా మీకే చెల్ల. ఇంకా రెండు మాటలు చెప్పిన వెళ్ళ. ఇటువంటి మహానుభావుని ఆశీర్వదించడానికి నాగేశ్వరరావు గారు నాగేశ్వరరావు గారు చన్ తుమ్మల అంటేనే ఒక డేరు. అయ్యి ఎట్ట తీసుకుంటావు సార్ ఇంత కేరు? నీలాంటి వాళ్ళు చూడటమే చాలా రేరు. ఖమ్మం జిల్లాకి ఏం తెచ్చావా ఆ పేరు తుమ్మల అనే ఆ పేరు, ఈ గుండెల్లో ఆ పేరు చేయవయా నిరంతరం పోరు, నీ కష్టాన్ని ఎవరు మర్చిపోరు. మన జాతి అభివృద్ధికి వేసిన వేరు ఎవరు చేయలేరు వేరు. నువ్వు ఎన్నికల్లో నిలబడ్డప్పుడల్లా.